హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇవాళ మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ గూడూరు మార్కెట్లో మన subscribers అయితే ఒక ముగ్గురు వచ్చారు. ముగ్గురులో ఇద్దరికి అనేది ఇప్పించాను. ఒక అన్న వాళ్ళకైతే సెట్ కాలేదు, నెక్స్ట్ వీక్లో తీసుకుందామని చెప్పాను. ఈ ఇద్దరికి వచ్చేసి మనకి టోటల్ మనం 60 పిల్లలు అయితే మన సబ్స్క్రైబర్కి ఇప్పించున్నాం. మొత్తం వాటి ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఎంత కొన్నాం అనే డీటెయిల్స్ నేను వీడియోలో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఓకే, ఒకసారి మనం బ్యాచ్లోనే అన్న వాళ్ళకి ఇప్పించిన పిల్లలు అనేది ఒకసారి చూపించి డీటెయిల్స్ వీడియోలో చెప్తాను.
ఈ బ్యాచ్ అనేది మన సబ్స్క్రైబర్కి అయితే ఇది ఇప్పించాము. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత పడినాయని ఒకసారి అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం. మనకి ఇవి తెలిసి నాకు తెలిసినంత వరకు 2.5 నెలల 3 నెలల లోపల అనేది ఏజ్ ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి పెద్ద పిల్లలు అనేది ఒక 4 పిల్లలు అనేది ఉన్నాయి. మిగతా అన్ని మనకి 2 months 3 months లోపల అనేది ఉంది. యావరేజ్ లైవ్ వెయిట్ 10-11 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఆ కనిపించే పిల్లలు మాత్రం ఆ రెండు అనేది సపరేట్గా కొన్నాం. మిగతా అన్ని కట్ట కట్ట వచ్చేసి మనం 40 పిల్లలు అయితే తీసుకున్నాం. ఈ 40 పిల్లలు మనకి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు యావరేజ్ మీద 10-11 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎంత కొన్నాం అనే డీటెయిల్స్ అన్ని, ఎక్కడి నుంచి వచ్చారనే డీటెయిల్స్ అన్ని అన్నతో అయితే ఒకసారి మాట్లాడదాం. పిల్లలు చూపించడానికి మన కింద ఉన్నప్పుడు నేను కొద్దిగా వేరే అన్న వాళ్ళకి పిల్లలు ఇప్పిస్తూ అక్కడికి వెళ్ళాను. వచ్చే లోపల బండికి అనేది లోడ్ చేసాము. సరే, పిల్లలు బండిలో ఉన్నప్పుడు మీకు అర్థం కాలేదు కాకపోతే కొంచెం నీట్గా చూపిస్తాను కొన్ని పిల్లలు, తర్వాత మిగతా డీటెయిల్స్ అన్నతో మాట్లాడదాం.
బాగా కాతాను.
ఓకేనా అన్నయ్య, మీ పేరు?
నా పేరు తెలుసుగా మధు.
మధు. మీరు నా పాత సబ్స్క్రైబరే, కానీ ఒకసారి మిమ్మల్ని కూడా అడగాలి కదా.
అడగలే.
మధు. ఓకే అన్న, మీ పేరు అన్నయ్య?
శ్యాంబాబా.
అన్న మీ పేరు? ప్రసాద్. అన్నయ్య బాబాయ్, మీ పేరు? బాబాయ్ జేమ్స్.
జేమ్స్.
మొత్తం టోటల్ వచ్చేసి మనం ఎన్ని పిల్లలు తీసుకున్నాం?
45.
45 పిల్లలు తీసుకున్నాం. ఒకటి మీకు తెలిసి ఒకటి ఏజ్ ఎంత ఉంటుంది మీకు తెలిసి?
3 నెలలు.
3 నెలలు అటు ఇటు లోపల అనేది ఒక కొన్ని చిన్న పిల్లలు అనేది ఉన్నాయి. మనకి యావరేజ్ మీద ఎన్ని పిల్లలు తీసుకున్నాం?
45.
45 పిల్లలు అయితే తీసుకున్నాం. 45 పిల్లలు మనకి జత ప్రైజ్ ఎంత పడింది?
11,500.
11,500 అయితే మనం కొన్నాం. కానీ వాటికి నేను చెప్పాను చిన్నపిల్ల అని చెప్పాను మీకు, అంటే ప్రతిదీ వీడియోలో చెప్పకూడదు. వాటికి కొద్దిగా వ్యాక్సిన్ పీపీఆర్ అనేది వస్తుంది మెయిన్. ఆ పిల్లలకి అనేది మెయిన్ వచ్చే ప్రాబ్లం పీపీఆర్. ఆ పీపీఆర్ వ్యాక్సిన్ ఒకసారి మీరు తీసుకెళ్ళంగానే 45 పిల్లలకి పీపీఆర్ వ్యాక్సిన్ వేయించుకోండి. మేత అనేది కూడా దాని అనేది కొంచెం తగ్గకుండా పెట్టండి, ఎందుకంటే కొంచెం చిన్న పిల్ల, పాలు తాగే పిల్ల, మ్యాక్సిమం కొమ్ముండే పిల్లని తీసుకోవాలని చెప్పా. కానీ మీరు సరే రేటు తక్కువనే అర్థం కాలేదు, తీసుకున్నారు. ఓకే పర్లేదు, దానివల్ల ఇబ్బంది ఏం లేదు. కొంచెం జాగ్రత్తగా తీసుకున్న పిల్లలు, ఓకేనా? ఓకే బాబాయ్, జాగ్రత్తగా వెళ్ళండి. అన్నయ్య మీరు కూడా ఒకసారి మనం బండి అట్లా నువ్వు ఇట్లాగ వచ్చేస్తాయి బండి కాడికి.
మీ ఫేస్ కనపడడం లేదే,
ఈ పక్కరా, ఈ పక్కరా, ఈ పక్కన నిలబడుతున్నా.
అంటే నెంబర్ కనపడితే బాగుంటుంది. ఓకే పర్లేదు అలా కొంచెం గట్టిగా మాట్లాడు. అనే మనకి ఎక్కడి నుంచి మనకి ఎక్కడికి వెళ్తుంది బండి?
గూడూరు నుంచి గుంటూరు.
గూడూరు నుంచి గుంటూరు, ఆకువీడు,
ఆకివీడు. ఆకివీడు, ఆకివీడు,
గూడూరు నుంచి ఆకువీడు.
ఆకివీడు.
అనే మనము ఇప్పుడు మనం ఇందాక కూడా అన్న బాబాయ్ వాళ్ళతో మాట్లాడాం. ఇక్కడ మనకి బేరం అనేది బాడీకి అనేది ఎట్లా మాట్లాడాం?
అది కిలోమీటర్కి 40 రూపాయలు.
కిలోమీటర్ అంటే అప్ అండ్ డౌన్ కదా, మామూలుగా కిలోమీటర్కి 20 రూపాయలు లెక్కన అప్ అండ్ డౌన్ అనేది తీసుకుంటాం.
Up and down, up and down 40 రూపాయలు.
అన్న టోల్ గేట్లు కూడా అవి మీవి, పీసీ ఖర్చు పోలీస్ ఖర్చు మాత్రం మన అన్నవాళ్ళే.
టోల్ గేట్లు మాది, పోలీస్ ఖర్చు వాళ్ళది.
అదే మన ప్రతిసారి మనం చెప్పలేం కదా, ప్రతి వీడియోలో చెప్పిస్తాను. మనం ఏ బండి పంపించినా కిలోమీటర్కి 20 రూపాయలు లెక్కన ఈ టోల్ గేట్లు అవన్నీ మీరు పెట్టుకుంటారు, పీసీ మాత్రం అన్న వాళ్ళు కొన్న వాళ్ళు అయితే పెట్టుకోవాలి. ఓకేనా? ఒక రోజు నిదానంగా ఇల్లు, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, కొంచెం స్పీడ్.
గేట్ పాస్ మీరే కట్టుకునేది. గేట్ పిల్లకి 20 రూపాయలు మీరే కట్టుకోవాలి.
అవి మీరు కట్టుకోవాలి బాబాయ్, అవి మీరు కట్టుకోవాలి.
నేను ఫోన్ చేస్తూ ఉంటాను, మన వాళ్ళు కావాలి చెప్తే నేను ఫోన్ చేసి
ఓకే బాబాయ్, అలాగే అట్లాగే బాబాయ్. నేను కూడా మీకు పల్లెల్లోనే రమ్మన్నా, కానీ వచ్చారు కాబట్టి సరే ఈసారి ఈ బ్యాచ్ తీసుకెళ్ళండి. నెక్స్ట్ మనం పల్లెల్లో కావాలంటే పల్లెల్లో చూద్దాం.
వస్తాను. నువ్వు ఫోన్ చేస్తే మేము పలానా దిక్కు రమ్మంటే వస్తాం. మా వెంకటేశ్వరం మధు
ఓ ఈ మదనా, ఓకే, ఆయన నాకు చాలా సంవత్సరాల నుంచి పరిచయం.
అలా నేను వచ్చాను 2 సార్లు.
మనం విలేజ్లకు కూడా వచ్చితే ఇప్పించి ఆయనకి. సరే బాబాయ్.
అదే ఆనందం.
మదన్న,
మేము అనుకున్నది ఒకటి అయింది, మేము చేసింది ఒకటి అయింది.
అవునవును. ఓ మదన్న కోళ్ళ మీదకా? సరేలే వాళ్ళు, సరే వెళ్ళాలి, టైం లేదు. ఓకే బ్రదర్, ఇవి వచ్చేసి మన subscribers మొత్తం 45 పిల్లలు, జత ప్రైజ్ వచ్చి 11,500కి అయితే ఇప్పించాం. మనకి 3 మంత్స్ లోపల అనేది ఉంటాయి. ఇవి మనకి యావరేజ్ లైవ్ వెయిట్ అయితే 11 కిలోలు 10 కిలోలు అనేది లైవ్ వెయిట్ ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి సెకండ్ బ్యాచ్. ఫస్ట్ బ్యాచ్ వచ్చేసి 45 పిల్లలు అనేది మనం 3 మంత్స్ లోపల అనేది పిల్లలు ఇప్పించాం. ఈ రెండో బ్యాచ్ మన సబ్స్క్రైబర్కి అయితే ఇప్పించాం. అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, మొత్తం మనం ఎన్ని పిల్లలు తీసుకున్నాం, జత ప్రైజ్ ఎంత అనేది నేను అన్న వాళ్ళతో మాట్లాడతా. ఒకసారి పిల్లలు అనేది చూపిస్తాను. ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, ఒక్క నిమిషం అటు పక్కకు రా.
వెంకటేష్ పెన్సిల్ పోతుంది మాటి వచ్చాను.
ఏమా ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, ఇటు ఏజ్ ఎంత అనేది మాట్లాడదాం. తర్వాత రేట్ అనేది అన్న వాళ్ళతో మాట్లాడదాం. ఇవి వచ్చేసి నాకు తెలిసినంత వరకు 4 మంత్స్, కొన్ని 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. 4 మంత్స్ 3 మంత్స్ పిల్లలు. ఇవి యావరేజ్ లైవ్ వెయిట్ మీద అయితే నాకు తెలిసి 12 కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నారని చూపిస్తారు. రేట్లు కూడా మేము చాలా కట్ల బేరం చేసాం. ఆ రేట్లు అనేది కూడా అన్న వాళ్ళు 4-5 బ్యాచ్లు చూసాం. రేట్లు ఎలా ఉన్నాయి వాళ్ళతోనే మాట్లాడేస్తాం. అక్కడికి పోదాం పండి మాట్లాడు.
రొప్పు తీసేయి, బాగా తెలియదు. యూట్యూబ్ లింక్ తీసి కింద వదిలేయ్.
అట్లా ఎట్లా నిలబడు, ఈ పిల్లల కాడ నిలబడు. బాబాయ్ మన పేరు
నా పేరు భాస్కర్,
భాస్కర్. ఎక్కడి నుంచి వచ్చాం? అడ్రస్
అడ్రస్ తుంగమడుగు,
తుంగమడుగు. ఎక్కడ?
దొరవారిసత్రం మండలం,
దొరవారి సత్రం మండలం. ఏ జిల్లా వస్తుంది అది మనకి?
తిరుపతి జిల్లా వస్తుంది.
తిరుపతి జిల్లా వస్తుంది. ఎన్ని తీసుకున్నాం బాబాయ్?
16 పిల్లలు.
16 పిల్లలు పన్నాం. ఎంత పడింది మన జత?
జత వచ్చి 13,300 పడింది.
13,300కైతే కొన్నాం. మనం చాలా బ్యాచ్లు చూసాం. రేట్లు ఎలా ఉన్నాయి ఈరోజు మార్కెట్లో?
అబ్బా చాలా నిప్పుగా ఉన్నాయి.
కొద్దిగా రేట్లు ఎక్కువగా చెప్తున్నారు. చాలా కట్టలు చూసాం. మనకు కొద్దిగా ఈ ముదిరి పిల్ల అనిపించింది. ఇవి కూడా బేరం మనం చేసే ముందు వేరే వాళ్ళు వచ్చి కూడా అడిగారు వీటిని. తర్వాత ఫైనల్గా మనకు నచ్చాయి కాబట్టి 13,300కైతే మనం తీసుకున్నాం. బాబా ఇవే కాకుండా మళ్ళీ ఇంకెన్ని కావాలి మనకి?
మనకు ఇంకొక 35, 40 కావాలి.
నా 30-40 పిల్లలు నెక్స్ట్ వారంలో రండి, ఎందుకంటే ఈ వారం కొద్దిగా రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయి. నెక్స్ట్ వారంలో చూద్దాం. ఈ ప్రజెంట్ అయితే బండి తీసుకొచ్చారు కాబట్టి తీసుకెళ్ళండి. వీటికి ఇప్పుడే వేయొద్దు, రేపు వారం వస్తారు కదా. రేపు వారం వచ్చినప్పుడు ఆ 40 పిల్లలు అవి కొన్న తర్వాత అప్పుడు వ్యాక్సిన్ అనేది పీపీఆర్ వ్యాక్సిన్ అన్నిటి కలిపి వేద్దరు. ఎందుకంటే ఇప్పుడు సగం తెచ్చి మనం చేసామంటే ఆ బుడ్డ అనేది చెడిపోద్ది. నెక్స్ట్ వారం వచ్చినప్పుడు ఆ పిల్లలు ఈ పిల్లలు అన్ని కలిపి అప్పుడు ఒక బుడ్డు తీసుకెళ్ళిపోయి పీపీఆర్ వ్యాక్సిన్ వేసుకోవచ్చు. ఓకేనా? సరే, ఎటపోయాడు అన్న? ఎటపోయాడు అన్నయ్య? సరే, వాళ్ళు కూడా వస్తారు. ఆడికి వెళ్ళినాక ఫోన్ పే అయిపోయినాక వాళ్ళు పంపించారు.
ఓకే, ఇబ్బంది లేదు, ఇబ్బంది లేదు. అంటే ఆ చిల్లర ఇచ్చేస్తాను చేతిలో, అది ఇంకా
ఓ మామా, ఓ
1000 రూపాయలు రెండు ఇచ్చేస్తాను.
ఓ మామా, ఓయ్ ఆయన పిలు. డబ్బులు వద్దాం వాళ్ళకే. మీకు పోతే 6,300 ఇచ్చేసినాం, ఇంకా పోతే 1,00,000 రూపాయలు. ఆ 1,00,000 రూపాయలు నీకు ఫోన్ పే చేసేస్తాడు. మీరు 1,00,100, 1,00,000 అన్న 99,900 ఒకటి సరిపోద్ది ఆడికి. సరేనా? సరే అయితే మీరు వెళ్ళండి, వెళ్ళి ఆడికి పోతారు బండిలోనే, ఆడికి పోయి దిగి తీసుకోండి. అయితే సెంటర్లోకి పోతా ఉంటారే, ఆడికి పోయే లోపల ఫోన్ పే చేసేస్తారు.
అందువల్ల మీకు అవుతుంది.
లేట్ అయిపోద్ది కదా మీరు
నేనంటే బైక్లో వస్తా, ఈవిడ మా ఆటోలో రాని, ఇబ్బంది లేదు. ఆడ వచ్చినా క్లియర్ చేసుకుని మా బండ్లు మేము పోతాం, మీ బండ్లు మేము పోతాం, అంతే
వెళ్ళిపోతారు
ఆయన ఎందుకు
కదా.
అంతే అంతే.
చెప్తున్నాడా? అన్నిటి సేఫ్టీ అతను చెప్పేది మా మాట. ఎవరో ఒకరు ఎక్కండి.
సరే, ఎవరో ఒకరు ఎక్కేయండి. ఓకేనా? ఈ మన బండి అనేది లోడ్ పంపించేస్తున్నాం. మొత్తం టోటల్ అయితే ఈ రోజు మన మార్కెట్లో మన సబ్స్క్రైబర్కి మొత్తం 60 పిల్లలు అనేది తెప్పించాం. ఇప్పుడు ఇంకా మార్కెట్ వీడియోస్ కూడా తీయలేదు. టైం అయితే మనకి 9:30 కావస్తుంది. ఉండే పిల్లలు మనకి రేట్లు ఎలా చెప్తున్నారనేది చూపిస్తా. ఈ వారం మార్కెట్ ఎలా ఉందనేది కూడా చెప్తాను. కొంతమంది చాలామంది మన కామెంట్లు కూడా పెట్టున్నారు. ఆ కామెంట్లో కూడా నేను ఖచ్చితంగా ఈ వీడియోలో అనేది చూపిస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, thank you అన్న.